ఫైవ్ మెంబర్స్ ఉన్నారండి, హైడ్లో ఉండకండి ప్లీజ్, వచ్చేసేయండి లైవ్కి. Thank you so much. Dinesh వస్తుందా దినేష్? ఈరోజు ఏంటో నా మెసేజ్ స్కిప్ అవుతుంది అన్నయ్య. నేను ప్రతి ఒక్కటి చదువుతున్నాను అన్నయ్య. నరేష్ తమ్ముడు హాయ్ తమ్ముడు, hi, welcome to our live, thank you so much తమ్ముడు. హాయ్ అక్క అనుకుంటూ వచ్చేసాడు మా నరేష్ తమ్ముడు. హాయ్ హాయ్ తమ్ముడు, గుడ్ ఆఫ్టర్నూన్. తిన్నావా తమ్ముడు? ఫిఫ్టీన్త్ లైక్ ఇచ్చావా? Thank you thank you so much తమ్ముడు. అవును చూసా ఇచ్చావు, ఓకే ఓకే. దినేష్ తమ్ముడు అవుతుందా నీకు ఇప్పుడు? టీటీపీ అది చి వెంకటేష్ తమ్ముడు ఉన్నావా? దినేష్ తమ్ముడు వస్తున్నాడా లేదా? గురూజీ ఓకే ఓకే వచ్చాడు, దినేష్ వచ్చాడు. గురూజీ మీ రాకకై భక్తులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. నరేశయ్య చింతపండు హాయ్, నమస్కారం మేడం. హాయ్ అండి, హాయ్, నమస్కారం అండి, welcome to our live అండి. Thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. అలాగే ఒక లైక్ చేయండి, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేస్తే లైక్ వచ్చేస్తుంది. ఈరోజు ఏంటి నా మెసేజ్కి పోతున్నా. నమస్తే నమస్తే తమ్ముడు. ఈరోజు ఏంటి నా మెసేజ్
ఇన్స్టాలో ఓపెన్ కాలేదు.
తమ్ముడు?
ఏం చేసిన తెలుసా? ఇన్స్టాలో ఓపెన్ కాలేదు. ఏం చేసి దాన్ని దీని దీంట్లో కాపీ చేసుకొని వాట్సాప్ లో నా నెంబర్ చేసుకు వాట్సాప్ లో నా నెంబర్ పే చేసుకొని ఓపెన్ అయినా.
అమ్మ నేను వాట్సాప్ లో కూడా పంపించాను చూడు ఒకసారి.
వాట్సాప్ ఎక్కడ పంపించిన? ఒక వాట్సాప్ పంపించలే.
I'm new subscriber, thank you thank you so much అండి నర్సయ్య గారు, thank you.
ఓ నర్సమ్మ నమస్కారం. ఏ, ఆ శిష్యుడు మళ్ళా చెంగమ్మ దగ్గర పోయిండా?
ఉన్నాడు ఉన్నాడు. లేదు గురూజీ మీ రాకకై వెయ్యి వెయ్యి కళ్ళతో భక్తులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు అంట.
ఏ, చెంగమ్మ కోసం పోయిండు అనుకుంటా.
పోలే పోలే ఉన్నాడు తమ్ముడు. తమ్ముడు నువ్వు ఉన్నావా? ఒకసారి మెసేజ్ చేసుకో తమ్ముడు. తమ్ముడు నువ్వు లేవనుకుంటున్నాడు. Four members watching, five members. అగ్గో ఉన్నాడు గురూజీ దండాలు అంటున్నాడు.
చెంగమ్మ చెంగమ్మ దగ్గర చెంగమ్మ దగ్గర ఉండు.
దండాలు చెప్తున్నాడు తమ్ముడు, గురూజీ దండాలు అంటున్నాడు.
గురూజీ దండాలు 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 శిష్య, దండాలు శిష్య, దండాలు దండాలు.
Thank you so much అండి న్యూ సబ్స్క్రైబర్స్ గారు. ప్లీజ్ ఇలాగే సపోర్ట్ చేయండి, ఇలాగే లైవ్ రండి.
ఇప్పుడు ఏం చేద్దాం? ఇన్స్టాలో లింక్ ఓపెన్ కాకపోతే వాట్సాప్ లో ఇన్స్టాలో లింక్ ఓపెన్ కాపీ చేసుకొని నా నెంబర్ కాపీ చేసుకొని ఓపెన్ చేసుకో.
<laughs>
ఎవరు పోయిండ్రు లైవ్ లోకి? నువ్వు, చందు, నన్ను.
ముకుంద దినేష్ వచ్చాడు వచ్చాడు.
మోషన్న ప్లీజ్ అన్న, క్షమించన్న, ఇది ఒక్కసారి క్షమించు. రేపు నిన్ను నిన్నే ఇన్వైట్ చేస్తానన్నా, ప్లీజ్.
వచ్చిన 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 వినయ్ నమస్తే. వినయ్ బ్రో నమస్తే.
వినయ్ తమ్ముడు దినేష్ వచ్చాడు అంటున్నాడు.
సురేష్ తమ్ముడు హాయ్. Like done madam. Thank you thank you Naresh నర్స నర్స నర్స
Thank you thank you so much అండి. నరేష్ తమ్ముడు హాయ్ అంటున్నాడు. టీడీపీ తమ్ముడు, టీడీపీ టీడీపీ అనకు, టీటీపీ.
అదే టీడీపీ.
టీడీపీ పి కాదు, టీడీపీ.
తెలుగు తె- తెలుగు తిరుగుడు పుస్తకం. తెలుగు తిరుగుడు పుస్తకం.
అచ్చా, నువ్వు అట్లా అంటున్నావు.
Thank you Narsaiah గారు.
టీడీబీ అనేది పోయి నాకు కూడా పోతుంది అసలు, నాకు కూడా వస్తలేదు అసలు. నేను వెంకటేష్ అన్న అంటా మా తమ్ముడిని ఇంకా.
ఏ టీడీపీ తిరుగుడు పుస్తకం అనాలి.
Like done madam, thank you so much అండి. Thank you Narsaiah గారు, thank you so much. Telugu Desam party ఆ అంట. ఆ తెలుగుదేశం పార్టీ. అన్నయ్య హాయ్ అంటుంది సత్య.
సత్య
సత్య హాయ్ చెప్తుంది దినేష్. ఫైవ్ మెంబర్స్ వాచింగ్ అండి. కీప్ మెసేజెస్ ప్లీజ్. హైడ్లో మాత్రం ఉండకండి, మెసేజ్లు చెయ్యండి. నెట్ స్లోనా తమ్ముడు, దినేష్ తమ్ముడు? టూ అవర్సా?
ఆ?
అంతేనా?
వంద శాతం గోవింద.
అదిగో విన్నాడు మా గురుజీ నన్ను టీడీపీ అనే అంటాడు, నా కర్మ అంటే నేను చెప్పలే, వినడు.
ఆ, మళ్ళా
తెలుగు ప్రయాణ పుస్తకం అంట మోషాన్ని అంటున్నాడు.
లేదు, తెలుగు తిరుగు తెలుగు తిరుగుడు పుస్తకం.
పొద్దు తిరుగుడు పొద్దు తిరుగుడు పువ్వు లెక్క తెలుగు తిరుగుడు పుస్తకము.
దినేష్ అన్న కామెంట్స్ రీడ్. తెలుగు తెలుగు ప్రయాణ పుస్తకం. ఆ తెలుగు తిరుగు పుస్తకం. ఆ, మన చెల్లి నవ్వుతుంది. ఆ, తెలుగు త్రీడి పుస్తకం.
ఏ కామెంట్స్
అది ఒక్కొక్కరు ఒక్కొక్కటి. Hi Dinesh, good evening good evening బావా.
read చెయ్యంట, కామెంట్స్ అంట రీడ్.